శాంతి శాంతి శాంతి. పారాయణం సమాప్తం. నక్షత్రానికి నిల్చుదాం. ఇరవై ఏడు ఆరు ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అమావాస్య మంగళవారము. విశేషంగా అమ్మవారికి మామిడి పండ్లతోని అలంకరణ. మామిడి పండ్లతో అలంకరణ ఎట్లా చేస్తారు, గుచ్చుతారా అని కాదు, అన్ని పండ్లు పేర్చేటివే. అమ్మవారికి మొత్తం పేరుస్తారు కాబట్టి దగ్గర దగ్గర ఒక అరవై కిలోల పండ్లు పడతాయి. కాబట్టి తమకు తోచినన్ని మామిడి పండ్లు కిలోలు తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పించండి. తద్వారా అమావాస్య మంగళ మంగళవారం సందర్భంగా అష్టైశ్వర్యం కలుగుగాక. అలాగే మంగళవారం నాడు అలంకరించబడ్డ పండ్లు బుధవారం రోజున ఇరవై ఎనిమిది తారీఖు నాడు బుధవారం రోజున.